గతంలో విశాఖ ఎయిర్పోర్ట్ లో రెండు వేల పంతొమ్మిదిలో కోడి కత్తి డ్రామా ఏ విధంగా అయితే ఆడాడో, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామా ఆడాడు. ఈ గులకరాయి డ్రామాలో సూత్రధారి, పాత్రధారులు కేశినేని నాని, వెల్లంపల్లి సీను. వీళ్ళిద్దరూ మొత్తం పథక రచన చేసి ఏ విధంగా ఏ విధంగా వేయాలి, ఏ విధంగా ఎక్కడ నుంచి చేయాలి, ఎవరు వేయాలని చెప్పి వన్ టౌన్ కి చెందినటువంటి పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి రౌడీ షీటర్ని తీసుకొచ్చి అంత పెద్ద డ్రామాని వెల్లంపల్లి సీను, కేశినేని నాని కలిసి చేసినటువంటి కార్యక్రమం. కరెంటు ఎందుకు తీసేశారు? కరెక్ట్ గా ఎనిమిది గంటలకి పథకం ప్రకారం వివేకానంద స్కూల్ దగ్గర, సింగ్ నగర్ లో గంగానమ్మ గుడి దగ్గర కరెంటు తీసేయమని ఎవరు ఆదేశాలు ఇచ్చారు? అంత హై లెవెల్ సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తికి ప్రోగ్రాంలో చీకటిలో ప్రచారం చేయడానికి వీలుందా? ఎందుకు కరెంటు తీసేశారు? ఎవరు తీయమన్నారు? ఎవరు తీసేశారు? Point number one. Point number two, Vellampalli Seenu, Kesineni Nani call data ఆ రోజు మొత్తం కూడా వెరిఫై చేయాలి. వీళ్ళ కాల్ డేటాలో ఏ రౌడీ షీటర్తో వీళ్ళు మాట్లాడారు? మాకు వచ్చిన సమాచారం ప్రకారం పశ్చిమ నియోజకవర్గంలో బంకా శివ అనే రౌడీ షీటరు వాళ్ళ బ్యాచ్ ద్వారా వెల్లంపల్లి ఆదేశాలు పాటించి చేశాడని మాకు వచ్చిన సమాచారం. గతంలో విశాఖ ఎయిర్పోర్ట్ లో రెండు వేల పంతొమ్మిదిలో కోడి కత్తి డ్రామా ఏ విధంగా అయితే ఆడాడో, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామా ఆడాడు. ఈ గులకరాయి డ్రామాలో సూత్రధారి, పాత్రధారులు కేశినేని నాని, వెల్లంపల్లి సీను.
వీళ్ళిద్దరూ మొత్తం పథక రచన చేసి ఏ విధంగా ఏ విధంగా వేయాలి, ఏ విధంగా ఎక్కడ నుంచి చేయాలి, ఎవరు వేయాలని చెప్పి వన్ టౌన్ కి చెందినటువంటి పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి రౌడీ షీటర్ని తీసుకొచ్చి అంత పెద్ద డ్రామాని వెల్లంపల్లి సీను, కేశినేని నాని కలిసి చేసినటువంటి కార్యక్రమం. కరెంటు ఎందుకు తీసేశారు? కరెక్ట్ గా ఎనిమిది గంటలకి పథకం ప్రకారం వివేకానంద స్కూల్ దగ్గర, సింగ్ నగర్ లో గంగానమ్మ గుడి దగ్గర కరెంటు తీసేయమని ఎవరు ఆదేశాలు ఇచ్చారు? అంత హై లెవెల్ సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తికి ప్రోగ్రాంలో చీకటిలో ప్రచారం చేయడానికి వీలుందా? ఎందుకు కరెంటు తీసేశారు? ఎవరు తీయమన్నారు? ఎవరు తీసేశారు? Point number one. Point number two, Vellampalli Seenu, Kesineni Nani call data ఆ రోజు మొత్తం కూడా వెరిఫై చేయాలి. వీళ్ళ కాల్ డేటాలో ఏ రౌడీ షీటర్తో వీళ్ళు మాట్లాడారు? మాకు వచ్చిన సమాచారం ప్రకారం పశ్చిమ నియోజకవర్గంలో బంకా శివ అనే రౌడీ షీటరు వాళ్ళ బ్యాచ్ ద్వారా వెల్లంపల్లి ఆదేశాలు పాటించి చేశాడని మాకు వచ్చిన సమాచారం.